ఏంటంటే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి నేను ఈ పిండి దీపాలు అయితే పెడతా ఉన్నాను. మనం శనివార వ్రతం చేయాలంటే ఖచ్చితంగా మనం పిండి దీపాలు అనేది చేసుకోవాలి అండి. చాలామంది ఏంటంటే మర పట్టించుకొని బియ్యము, ఆ తర్వాత పచ్చిపిండి, ఒట్టిపిండి ఉంటుంది కదా, పచ్చిపిండి కాకుండా దాంతో అయితే చేస్తూ ఉంటారు. అలా కాదండి, వెంకటేశ్వర స్వామికి చలివిడి దీపాలంటే చాలా ఇష్టం అన్నమాట. మనం అప్పటికప్పుడు నానబెట్టేసుకొని 1 అవర్ 2 అవర్స్ అలా నాన్న కూడా చాలా మంచిది. ఈ వీడియోలో ఏంటంటే చలివిడి దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మీతో షేర్ చేస్తున్నాను. నేను Haritha, welcome back to Trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నేను లాస్ట్ 4 ఇయర్స్ నుంచి వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఎవ్రీ సాటర్డే కూడా చేసుకుంటానండి. అయితే శనివార వ్రతం అయిపోయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ అయితే ఇస్తాను. మళ్ళీ తర్వాత మంచి రోజులు అలా వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ మనం బియ్యం తీసుకున్నాం కదా, నేను ఇక్కడైతే రేషన్ బియ్యంతో చూపిస్తున్నాను. రేషన్ బియ్యం ఏంటంటే ఏ బియ్యం వాడుకున్నా ఏం ఇబ్బంది లేదండి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం చూపిస్తున్నాను, ఎందుకంటే బాగా తెల్లగా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇవి అది కాక జిగట జిగటగా ఉంటాయండి, చాలా బాగా వస్తాయి పిండి దీపాలు. అందుకని నేను ఇవైతే ఉన్నాయని చెప్పేసి ఇవైతే వాడుతున్నాను నేను. ఫస్ట్ బియ్యంలో ఏదైనా నలకలు అలా ఉన్నాయేమో ఒకసారి చెరిగేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా రాళ్ళు అలా ఉన్నా కూడా తీసేయాలండి. తర్వాత ఇలా బాగా 2-3 సార్లు అయినా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ, మీకు టైం ఉంటే ఇంకా 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ అలా నానబెట్టేసుకోండి. నేనైతే హాఫ్ అన్ అవర్కి ఇలా బియ్యం నానిపోతాయి కదా, అప్పుడే నేను ఇంకా చలివిడి దీపాలు అయితే చేసుకుంటాను. ఇలా నానిపోయిన తర్వాత నీళ్ళంతా కూడా వంచేసుకోవాలి. ఇలా నీళ్ళంతా పోయిన తర్వాత మిక్సీకి అయితే పట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక జల్లె అయితే తీసుకున్నాను కదా, బాగా మిక్సీ కొంచెం నీళ్ళు అనేది ఉండకూడదండి. అలా మొత్తం నీరంతా పోయిన తర్వాత మళ్ళీ ఆరిపోకూడదు. బియ్యం అనేది ఆరిపోతే ఇంకా అస్సలు రావండి. బియ్యం ఆరిపోకుండా మరి చెయ్యికి మనకి తడి తగులుతుంది అంటుంటారు కదా, తడి తగిలేంత ఉంటే సరిపోతుంది, కానీ మరి మొత్తం స్క్వీజ్ అయిపోకూడదు. అలా మిక్సీకి పట్టేసి ఇలా జల్లి ఉంటుంది కదా, ఈ జల్లితో అయితే బాగా ఫైన్గా పౌడర్ వస్తుంది అనమాట. అందుకని నేను జల్లి అయితే వేస్తున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పని అండి. ఒకటి నానబెట్టేసుకోవడం, తర్వాత కడిగేసుకోవడం, నానబెట్టేసుకోవడం, తర్వాత ఇలా పిండి ప్రిపేర్ చేసుకోవడం, దీపాలు చేసుకోవడం. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పని, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చలివిడి దీపాలు అంటే ఇవి పచ్చిపిండితోనే చేస్తారండి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మనం బయట పచ్చి బియ్యం కాకుండా మామూలు బియ్యాన్ని మర పట్టించుకొని చాలామంది చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేయండి, హాఫ్ అన్ అవర్ పనే కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండంతా జల్లి పట్టుకున్న తర్వాత నేను 2 అరటి పండ్లు ఉంటాయి కదా, నాటువి వేయాలి అని చెప్తారు. నాటువి అయితే దొరికినాయి అన్నమాట నాకు. అందుకని చెప్పేసి ఇప్పుడు సీజన్ కదండి నాటువి, అందుకని చెప్పేసి నేను 2 అయితే బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా చేతితో కూడా కలపొచ్చు, కానీ మరీ అంత ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, అందుకని నేను మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఇలా పేస్ట్ లాగా అవుతుంది. ఈ పేస్ట్ని ఏంటంటే బాగా కలిపేసుకోవాలి. కొంచెం కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం పిండి అయితే పక్కన పెట్టుకోండి. ఒక్కొక్కసారి మనం అరటిపండు ఇది కాస్తంత ఆవు నెయ్యి వేసుకొని అరటిపండు వేసేసుకొని తర్వాత కాస్తంత బెల్లం వేసుకోవాలి. ఈ మూడు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర అరటిపండు లేదు అంటే ఆవు పాలు ఉంటే ఆవు పాలు వేసుకోండి. నేనైతే రెగ్యులర్గా చేసేటప్పుడు కూడా నేను అరటిపండే వేస్తాను. మాకు ఆవు పాలు ఏం దొరకవండి, అందుకని చెప్పేసి నేను రెగ్యులర్గా కూడా అరటిపండే వేస్తాను. మీకు ఆవు పాలు దొరుకుతాయి అంటే ఇంకా వేసుకోండి. మరీ టెట్రా ప్యాక్స్ అవన్నీ తెచ్చి వేయకండి, ఎందుకంటే ఇంకా అవి వేయకూడదు కదా చాలా రోజులు అవి. అందుకని చెప్పేసి నేను టెట్రా ప్యాక్స్ ఏం తీసుకురానమాట. ఇంకా అరటి పండ్లు అయితే ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పేసి అవైతే వేస్తాను. చూడండి, ఇలా మెత్తగా బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి కూడా మెత్తగానే ఉంటుంది కదా, బరకగా ఉండదు కదా జల్లి పట్టుకున్న తర్వాత. తర్వాత నేను ఇవాళ 7వ శనివారం చేస్తున్నాను కాబట్టి 7 దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది కూడా దీపాలను నేను చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ స్కిప్ అయితే చేయకండి వీడియో అయితే. ఈ ఒక్క వీడియో చూసారనుకోండి మీకు డౌట్లు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. వెంకటేశ్వర స్వామి నామంతో దీపాలను పెడితే ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఆ రోజు కూడా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే 4 ఇయర్స్ నుండి నాకు ఎప్పుడు చేయాలి అనిపిస్తే అప్పుడు చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా దీపాలన్నిటిని కూడా చేసేసుకోవాలి. ఒకసారి రౌండ్ షేప్లో అనేసి ఎక్కడ క్రాక్స్ అనేది కూడా రాలేదు చూడండి. ఇంత నీట్గా వస్తాయన్నమాట నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే. ఈ 7 దీపాలకు కూడా నేను నామాలు అయితే పెట్టేసుకోవాలి. ఒక్కొక్క దీపానికి నేనైతే 3 నామాలు అలా పెట్టుకుంటాను. నామాలు పెట్టుకోవాలంటే నేను ఒక ప్లేట్లో అయితే గంధం కలిపేసి పెట్టుకుంటాను. ఇంకొక ప్లేట్లో ఏంటంటే కుంకుమ కలిపేసి పెట్టుకుంటాను. వాటర్లో అయినా కలిపేసుకోండి, లేదా రోజ్ వాటర్ ఉంటాయి కదా దాంట్లోనైనా కలిపేసుకోండి.
తర్వాత ఇలా అయితే నామం పెట్టేసేయండి. చాలా బాగా వస్తుందండి. ఏదైనా ప్రింట్ వేసారా అన్నట్టు ఉంటుంది అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో కదా. మనం దేవుడి దగ్గర పెట్టినా కూడా పొద్దుస్తమానం వెళ్ళి చూసుకుందామా అనిపిస్తుంటుంది నాకైతే. ఇంకా నేను దీపాలు పెట్టిన తర్వాత కూడా నేను లైట్స్ ఏమైనా ఉంటే ఆఫ్ చేస్తానండి. ఎందుకంటే ఆ దీపాల కాంతిలోనే దేవుడు చాలా బాగుంటాడు కదా, అందుకని చెప్పేసి. ఇలా నామాలన్నీ పెట్టుకున్న తర్వాత పైన ఇలా అయితే గంధం బొట్లు పెట్టేస్తాను అండ్ కుంకుమ బొట్లు కూడా పెట్టేస్తాను. ఏం కారడం అలా ఏం జరగదండి. మనము బొట్టుకు ఎలా పెట్టుకుంటామో అలా పెడితే కారదనమాట. మరీ వాటరీ వాటరీగా చేసుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో కదా. నేను రెగ్యులర్గా చేసేటప్పుడు ఒక్క దీపమే పెడతాను. ఏడో వారం కాబట్టి 7 దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇలా తమలపాకులన్నీ పెట్టేసుకొని దానిపైన అయితే ఈ దీపాలు పెట్టేస్తాను. తర్వాత ఒత్తులు వేసేసుకొని ఆయిల్ అయితే పోసేస్తాను. ఇంకా ఒత్తులు వేసుకున్నాక కూడా మనకి ఒక ప్రాబ్లం వస్తుందండి, ఎంతసేపటికి కూడా ముట్టుకోవన్నమాట. అందుకని చెప్పి నేను పచ్చకర్పూరం ఉంటుంది కదా, కర్పూరమైనా పచ్చకర్పూరమైనా కూడా కాస్తంత మొదలుకుంటుంది కదా ఒత్తికి, దాన్ని ఊకే టచ్ చేస్తే సరిపోతుంది. కాస్తంత ఏమంటారు పుయ్యాలన్నమాట. అలా పూస్తే మనకి తొందరగా వెలుగుతాయి. నేను ఇక్కడ వెలిగించి కూడా చూపిస్తాను చూడండి, చాలా చాలా తొందరగా వెలుగుతుంది. కొంచెం కొంచెం వాటికి టచ్ చేస్తున్నాను అనమాట, కొంచెం కొంచెం వాటికి పెట్టేస్తున్నాను. చూడండి ఎంత తొందరగా వెలుగుతుందో. మాకు ఆంజనేయ స్వామి ఇంటి దేవుడు అనమాట. అందుకని శనివారం రోజే నేను పటాలన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా సపరేట్ పీఠం ఏం పెట్టుకోను అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.